जो लाङ्ग्राइभर ओके

ನಮಸ್ಕಾರ ಈರೋ ಚಿತ್ತೂರು ಜಿಲ್ಲಾ ಊಪಪಟ್ಟ ನಮೋದೇ ಮೊತ್ತ ಐದು ಮುದ್ದಾಲ್ ಮರೆಸ್ಟ್ ಜರಿ ಐದು ಮುದ್ದು ಕೂಡ ವಿವಿಧ ಜಿಲ್ಲೂರು ಜಿಲ್ಲಾ ಕ್ರಮ ತಿರುಪತಿ ಕಡಪ ಪ್ರಕಾಶ್ పలు జిల్లాల్లో కూడా వీళ్ళు అన్ని రకాల వీళ్ళు చైన్ స్నాచింగ్స్ చేస్తుంటారు ఏవైతే సరే లాక్సెస్ ఉన్నాయో హౌసెస్ బ్రేక్ చేస్తుంటారు టూ వీలర్ అఫెన్సెస్ చేస్తుంటారు ఇంట్లో ఉన్న టీవీలు అవి కూడా తీసుకొని జరిగిపోతుంటారు బంగారము వెండి ఇంతేకాక టెంపుల్స్ ఏవైనా ఉన్నా టెంపుల్స్ని కూడా వీళ్ళు రెక్కి చేసి టెంపుల్స్లో ఉండే విలువైన వస్తువులు కూడా తీసుకోవడం జరుగుతుంది వివరాలు అంటే ఈ నెల ఆరో తారీఖు మార్చిలో ఒక బైక్ మన కూతులపట్టు మండలంలో తెఫ్ట్ అయిందన్న సమాచారం ఎదుటూ మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ ఎంక్వైరీలో భాగంగా వివిధ సీసీ కెమెరాలు చుట్టుపక్కల ఎంక్వైరీస్ చేసుకుంటూ వెళ్తుంటే ఒక పర్సన్ని మనం ఐడెంటిఫై చేశాము సో ఆ పర్సన్ ఎవరు అతను ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయి ఉన్నాడు ఇలాంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తుంటే మనకి బయటకు తెలిసిన వివరాలు ఏంటంటే ఇందులో ఏవన్ హేమచంద్ర ఎవరైతే ఉన్నారో అతని మీద సుమారుగా అరవై కేసులు ఇతని మీద ఇరవై వరకు నాన్ వేరబుల్ వారెంట్స్ అంటే అతన్ని అరెస్ట్ చేయమని వివిధ కోర్టులు ఇచ్చిన వారెంట్స్ కూడా పెండింగ్ ఉన్నాయి ఏ టూ సురేష్ ఇతని మీద ఇరవై ఏడు కేసులు ఉన్నాయి ఇందులో మూడో ముద్ద ఆయన ఏ త్రీ షేక్ మస్తాన్ ఇతని మీద టోటల్గా యాభై ఏడు కేసులు ఉన్నాయి అండ్ ఏ ఫోర్ ఏపీ మీద ప్రీవియస్గా కేసెస్ లేవు కానీ వీళ్ళంతా వీళ్ళు చేసే అఫెన్సెస్లో తోడ్పడుతున్నారు అండ్ వాళ్ళు ఇచ్చిన ప్రాపర్టీని అమ్మి పెట్టడము రిసీవర్స్గా యాక్ చేయడం జరుగుతుంది సో మొత్తంగా ఐదుగురు ముద్దాయిని కూడా ఈ కేసులో మనం అరెస్ట్ చేశాము వీరు ఇందులో ఎవరైతే ఏమన్నా ఈ హేమచంద్ర మన దగ్గరే ఆ టౌనంపల్లి మండలం చిత్తూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఏ టూ కొండరాజు సురేష్ సిఎస్పురం మండలం ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఏ త్రీ పుత్తూరు టౌన్ తిరుపతి జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఏ ఫోర్ వరప్రసాద్ ఇతను సత్యసాయి జిల్లా ఓడిసి మండలానికి సంబంధించిన వ్యక్తి ఏ ఫైవ్ సంజయ్ కుమార్ ఇతను కూడా చిత్తూరు గోరం మండలానికి సంబంధించిన వ్యక్తి సో వీళ్ళందరూ కూడా వేరు వేరు జిల్లాల నుంచి ఉండి వీడు చేసే అఫెన్సెస్ కూడా అన్ని జిల్లాలు అన్ని జిల్లాలలో ఉన్నాయి కడప ఈవెన్ ప్రకాశం జిల్లా కర్నూలు జిల్లా అండ్ బద్వేలు పోలీస్ స్టేషన్ కూడా వీళ్ళ మీద మొత్తం కేసులు ఉన్నాయి సో ఈ నెల ఆరో తారీఖు జరిగిన ఈ కేసులో పది రోజుల్లోనే మనం అందరి ముద్దాయాల్ని అరెస్ట్ చేసి టోటల్గా ప్రాపర్టీ థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు మనం రికవరీ చేయడం జరిగింది ఇందులో మూడు వందల పదహారు గ్రాములు ఆభరణాలు మూడు కిలోల నూట యాభై గ్రాములు వెండి ఆభరణాలు అలానే రెండు టూ వీలర్స్ని ఒక టీవీని కూడా మనం రికవరీ చేయడం జరుగుతున్నాం ఎవరావు తులసి